జిల్లాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్తే. నేను మీ చొల్లేటి రమణ. ఈరోజు ప్రధానంగా జిల్లా కేంద్రంలోని ఐలపురం గురుకుల పాఠశాల వద్ద లక్షల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని కబ్జా పెట్టిన కొంతమంది జర్నలిస్టులు జీవో యాభై ఎనిమిది యాభై తొమ్మిదిని అడ్డం పెట్టుకొని రెగ్యులరైజేషన్ చేయించుకోవడం జరిగింది. ఈ జర్నలిస్టులు పెద్ద పత్రికలు, పెద్ద ఛానల్లో స్టాఫర్లుగా, కెమెరామెన్లుగా, రిపోర్టర్లుగా పనిచేస్తున్నారు. పేరున్న పెద్ద సంఘాలు, జర్నలిస్ట్ సంఘాల్లో ప్రధాన నాయకత్వంలో ఉన్నారు. వీళ్ళంతా ఇంకా ముందుకు పోతే అక్రిడేషన్ కమిటీలో కూడా సభ్యులుగా ఉన్నారు. వీళ్ళందరూ దర్జాగా ప్రభుత్వ భూమిని కబ్జా పెట్టి గుట్టుచప్పుడు కాకుండా రెగ్యులరైజేషన్ చేసుకోవడం జరిగింది. ఇదే విషయాన్ని నేను పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై రెండున కలం మాటున కబ్జా అనే వార్తా కథనం ద్వారా జిల్లా ప్రజల ముందుకు, జర్నలిస్టుల ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ఐదు రోజులకు జిల్లా కలెక్టర్ గారికి ఆధారాలతో సహా కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ రోజున జిల్లా కలెక్టర్ ఎలాంటి చర్య తీసుకున్నారని సమాచార హక్కు చట్టం ద్వారా అడిగితే చివ్వెంల ఎంఆర్ఓ ఆ కబ్జాకు సంబంధించిన ఫైలు మా కార్యాలయం అందుబాటులో లేదని ఒక దిక్కుమాలిన సమాధానం పంపిండు. దాని మీద మళ్ళీ కలెక్టర్కి అప్పీల్ పోవడం జరిగింది. మళ్ళీ అదే సమాధానం పంపిండు. అప్పుడే అర్థమైంది వీళ్ళు జర్నలిజాన్ని అడ్డం పెట్టుకొని ఖచ్చితంగా ఈ ప్రభుత్వ భూమిని కొట్టేస్తారని. అదేవిధంగా ఇప్పుడు లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని దర్జాగా కట్టుకొని జర్నలిజాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఈ పది మంది ఉన్నారో వీళ్ళు గతంలో రెండుసార్లు మూడు సార్ల ప్లాట్లు తీసుకోవడం జరిగింది. వాటిని కూడా కష్టపడి సమాచార హక్కు చట్టం కింద ప్రొసీడింగ్లతో సహా జిల్లా వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టుల ముందల, ప్రజల ముందల పెట్టడం జరిగింది. ప్రధాన పత్రికలు, ప్రధాన ఛానళ్ళలో పనిచేస్తూ, పెద్ద జర్నలిస్ట్ సంఘాల్లో పనిచేస్తూ ఆ పలుకుబడిని ఉపయోగించుకొని రాజకీయ నాయకులతోని అంటగాగి ప్రభుత్వ భూములు లక్షలాది రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూముల్ని కబ్జా పెట్టి దర్జాగా రెగ్యులరైజ్ చేసుకుంటుంటే సామాన్యులు, ఇళ్లల్లో పని చేసుకునేటువంటి వాళ్ళు, కూలి చేసుకునేటటువంటి వాళ్ళు, అమ్మాలి పని చేసుకునేటటువంటి వాళ్ళు, ఆటో రిక్షా కార్మికులు, వీళ్ళందరూ పట్టణాల్లో జీవించడం, కిరాయిలు కట్టుకోవడం ఇబ్బంది అవుతుంది. ఒక వంద గజాలు ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకుంటే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వాళ్ళ గుడిసెల్ని బీకేసి వాళ్ళని కొట్టి నానా హింసలు పెట్టి కేసులు పెట్టి ఇదే రెవెన్యూ పోలీస్ వాళ్ళు జైళ్ళకు పంపిన చరిత్ర ఉంది. ఇక్కడ దారుణంగా లక్షల రూపాయల విలువ చేసే భూమిని జర్నలిజం పేరులో పేరు మీద ఉన్నటువంటి కొందరికి కట్టబెట్టడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఒక వ్యక్తి రాజకీయాలను అడ్డం పెట్టుకొని ప్రభుత్వ భూమిని కబ్జా పెడితే దాన్ని ఒక పెద్ద కబ్జా కోరు అని చెప్పేసి మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో ప్రచారం చేస్తాం, ప్రజలకు తెలియజేస్తాం. అదే మీడియాని అడ్డం పెట్టుకుని లక్షల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని కబ్జా పెట్టి దర్జాగా ఇండ్లు కట్టుకొని వాటిని గుట్టుచప్పుడు కాకుండా రెగ్యులరైజ్ చేసుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళు కబ్జా కోర్లు కాకుండా జర్నలిస్టులు ఎట్లయితారు? వీళ్ళకి జర్నలిస్ట్ సంఘాలు ఎట్లా మద్దతు తెలుపుతాయి? వీళ్ళని అక్రిడేషన్ కమిటీలలో ఎట్లా కొనసాగిస్తారు మెంబర్లుగా? నిజంగానే ఇప్పుడు ఆ లిస్టులో పేరు వచ్చినట్టు పది మంది ఎప్పుడు ప్లాట్లు తీసుకోలేదా? మూడు మూడు సార్లు తీసుకున్నారు ప్లాట్లు, రెండు రెండు సార్లు తీసుకున్నారు ప్లాట్లు. అయినా మళ్ళీ ఇప్పుడు ప్లాట్లు తీసుకోవడం ఇది దేనికి సంకేతం? మీకు ఆత్మసాక్షి అనేది ఉంటే, మీ సంఘాలకు చిత్తశుద్ధి అనేది ఉంటే, మీ సంఘాలలో పనిచేసే వాళ్ళ బాగోగులు మీరు కోరుకునేటట్టుంటే ఖచ్చితంగా ఐలాపురం కబ్జా మీద మాట్లాడాలని అన్ని సంఘాలను నేను డిమాండ్ చేస్తున్నా. పిల్లి లెక్క గుట్టు చప్పుడు కాకుండా ప్రభుత్వ భూమిని దొబ్బడం కాదు, మీ సోదరులుగా మీ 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 ఎమ్మటి మీ సంఘాలలో పనిచేసేటటువంటి మీ సోదరులకు కూడా ఇళ్ల స్థలాలు ఇప్పిస్తే మేము కూడా మీకు చేకూరుతాం. మీ కడుపు నింతే కాదు, మీరు మూడు మూడు ప్లాట్లు నాలుగు నాలుగు ప్లాట్లు తీసుకొని సంబరపడితే కాదు, ఇట్లా వర్కింగ్ జర్నలిస్ట్గా పనిచేసేటటువంటి సోదరులకు కూడా ప్లాట్లు ఇప్పియండి. అప్పుడు మీరు నాయకులు అవుతారు, అక్రిడేషన్ కమిటీ మెంబర్లు అవుతారు, స్టాఫర్లు అవుతారు. లేకుంటే మీరు ఖచ్చితంగా కబ్జా కోరులే, కబ్జాదారులే. ఖచ్చితంగా దీని మీద స్టేట్ విజిలెన్స్ అండ్ కమిషన్కు నేను కంప్లైంట్ చేస్తున్నా. ఎట్లా జిల్లా కలెక్టర్ వాటిని రెగ్యులరైజ్ చేసిండో అడుగుతా నేను. అసలు అది ఎప్పుడు కట్టిర్రు, అది ఏ విధంగా కట్టిర్రు, దాని మీద ఏం ఎలిగేషన్స్ వచ్చినాయి, అసలు వీళ్ళు వీళ్ళని ఎట్లా రెగ్యులరైజ్ చేసిర్రు, అది నిజంగా వాళ్ళు దరిద్ర రేఖకు దిగువనున్నోళ్ళేనా, అసలు ఈ జర్నలిస్ట్ పేరు చెప్పుకుంటే వాళ్ళకి ఎన్నిసార్లు నేను ఆధారాలతో సహా ప్రజల ముందు పెట్టడం జరిగింది, జర్నలిస్టుల ముందు పెట్టడం జరిగింది. ఉట్టి మాటలు కాకుండా ఒక్కొక్కరు రెండు రెండు మూడు మూడు ప్లాట్లు తీసుకున్నారు. వాళ్ళతో నాకు వ్యక్తిగతంగా ఎలాంటిది లేదు. ముప్పై ప్లాట్లు తీసుకున్నా నాకు వచ్చే నష్టం ఏం లేదు. కానీ ఇప్పటికైనా సూర్యాపేట జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ ఏర్పాటు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇక మీరు దొబ్బింది చాలు. ఇప్పటికైనా కానీ ఆ సంఘాల నాయకులు, ప్రధాన నాయకత్వం కళ్ళు మూసుకొని ఉండకుండా దాని మీద నిర్దిష్టంగా ఒక కార్యాచరణ ప్రకటించండి, సామాన్య జర్నలిస్ట్కి న్యాయం చేయండి అని నేను కోరుకుంటున్నా.